హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఈరోజు మేము టెంపుల్కి అయితేనే వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
Hi guys.
Hi.
మేము గుడికి పోతున్నాం. మేము గుడికి వెళ్తున్నాం అనమాట. మా చెల్లి బర్త్డే ఈరోజు. బర్త్డే గారిని చూపిస్తాం చూడండి ఒకసారి. ఇక్కడ ఉంది. హాయ్ చెప్పుతాను.
హాయ్. నేను స్కూల్ చేసుకుంటా my hand.
Bye guys.
Bye bye. మళ్ళీ గుడిలో కలుసుకుందాం.
వీడియో తీస్తున్నా.
హలో ఎవ్రీవన్, ఈరోజు మేము తన్విక బర్త్డే స్పెషల్గా గుడికి వచ్చేసాం. ఫస్ట్ అయితే సాయిబాబా గుడి, సాయిబాబా గుడి వచ్చేసింది. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని నెక్స్ట్ సాయిబాబా గుడికి వచ్చేద్దాం. ఓకేనా? Okay, bye bye.
Friends, మేమైతే ఈరోజు తీసుకుంటాం. మనం చూసేయండి, మేమైతే టెంకాయ తీసుకుంటున్నాం అనమాట. ఆగు. హలో ఫ్రెండ్స్, మేమైతే టెంకాయ తీసుకుంటున్నాం అనమాట. గుడికి అయితే వచ్చేసాం. గుడి చూపిస్తాం, చూసేయండి. దాన్ని వెళ్దాం.
ఇంకా తీసే తల్లి.
మరి చెప్ప.
విజయ, అభయ, ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి, అర్థం, ధర్మ, అర్థ, కామ్య, మోక్ష, చతుర్విధ, ఫల, పురుషార్థ, సిద్ధ్యర్థం,
అభయ, ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్య, అభివృద్ధి, అర్థం, ధర్మ, అర్థ, కామ్య, మోక్ష, చతుర్విధ, ఫల, పురుషార్థ, సిద్ధార్థం,
మమ.
మమ.
అందరు కాదు, ఆమె.
మీ కూతురే కదా. అభివృద్ధ్యర్థం విద్యాబుద్ధి ఆయురారోగ్య ఐశ్వర్యార్థం. ఇప్పుడు అందరు పలకొచ్చు.
భూదేవి సమేత
శ్రీ వెంకటేశ్వర స్వామి పూజాంచ కరిష్యే.
వెంకటేశ్వర స్వామి పూజాంచ కరిష్యే.
నమస్కారం చేసుకొని స్వామివారికి మీ కోరికలు ఏమన్నా అవి చెప్పుకోండి.
అట్లా కాదు, ఇప్పుడు
పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి తవేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష.
హాయ్ గాయ్స్, మేమైతే దర్శనం చేసేసుకున్నాం. మీరు కూడా ఒకసారి దర్శనం చేసేసుకోండి. దేవుని అయితే దర్శనం చేసేసుకున్నారు కదా, మేమైతే దర్శనం చేసుకొని ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. సరే గాయ్స్, బాయ్.
సాయినాథస్య దక్షిణామూర్తి సిద్ధ్యర్థం సరస్వతి కటాక్ష సిద్ధ్యర్థం మనోభీష్ట సిద్ధ్యర్థం మహానీరాజనం దర్శయామి. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి.
గో దేవుడికి దండం పెట్టు, బాబాకి కాళ్ళు మొక్కు.
మనోభీష్ట ప్రసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ప్రసిద్ధిరస్తు, సద్గురు సాయినాథస్య గురుబల ప్రసిద్ధిరస్తు. దమ్ దమ్ వస్తారా పిల్లలు?
పో తపస్య.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి. విద్యా ప్రాప్తిరస్తు, మనోభీష్ట ప్రసిద్ధిరస్తు, సద్గురు సాయినాథస్య సిద్ధిరస్తు, సర్వమంగళ ప్రాప్తిరస్తు.
చూశారు కదండి మా దర్శనం ఎంత బాగా జరిగిందో, పూజ చాలా బాగా జరిగింది. ఇంకా బాబా గుడికి, వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ చేయించుకొని మేమైతే రిటర్న్ అయ్యాము. పిల్లల హడావిడి అయితే మామూలుగా లేదండి. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామంటే ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారో, చాలా బాగా అనిపించింది వాళ్ళకైతే. ఇంకా మేము కేక్ అయితే కట్ చేస్తున్నాము. తన్విక ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. తనకి బర్త్డే అంటే ఏంటో ఈ ఇయరే తెలుస్తుంది. లాస్ట్ టైం అంతగా తెలియలేదు. ఈ ఇయర్ మాత్రం తనకి ఓకే బర్త్డే అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఇదండి ఇవాల్టి మా వీడియో. చూసారు కదా, మేమైతే గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. దర్శనం అయితే బాగా జరిగింది. బాబా దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం మాకైతే బాగా బాగా అనిపించింది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి తన్వికకి. Thank you for watching. Bye bye.